మరియు విద్యార్థులందరూ కూడా పలికినటువంటి అపూర్వ స్వాగతానికి ధన్యవాదాలు. గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం పిల్లల మీద ఒక మంచి దృష్టి పెట్టింది. వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాం, కానీ ప్రభుత్వానికి మంచి పేరు రావట్లేదు. దీని మీద సరైనటువంటి అబ్జర్వేషన్ లేదు. లేకపోవడం వల్ల పిల్లలందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేట్ పాఠశాలల వైపే మొగ్గు మొగ్గు ఎక్కువగా చూపుతా ఉన్నారు. ఈ సంస్కృతి పోవాలి. పేదవాడికి ఈ ప్రభుత్వ పాఠశాలలోనే మంచి చదువు వచ్చేలా చేయాలని ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన మన విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆలోచన. ఆయన పట్టుబట్టి ఈ శాఖను తీసుకున్నారు, ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. సమూలమైన మార్పులు తీసుకురావాలి, విద్యా వ్యవస్థను పటిష్టపరచాలన్న ఉద్దేశంతో ఈ కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందుకనే ఏ స్కూల్ పట్టినా కూడా మినిమం ముప్పై మంది పిల్లలు ఉంటే చాలు, ఐదు మంది టీచర్. ముప్పై మంది పైన ఉన్నటువంటి ప్రతి స్కూల్కి కూడా ఐదు మంది టీచర్లు వేసి అన్ని సబ్జెక్టులు చెప్పేలా టీచర్లు వేస్తా ఉన్నారు. అంటే ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో టీచర్ వేసి పిల్లలకు చదువు బాగా చెప్పే విధంగా ఆయన దృష్టి కేంద్రీకరించారు.